ఎప్పుడు? వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో 12వ PRC చైర్మన్ను నియమించారు. అయితే ఆయన బాధ్యతలు స్వీకరించలేదు. 2024 మే నెలలో సాధారణ ఎన్నికల అనంతరం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. ఎన్నికల ముందు ఉద్యోగులు, ఉపాధ్యాయులకు ఇచ్చిన హామీ మేరకు 12వ PRC commission చైర్మన్ను నియమించాల్సి ఉంది. కమిషన్ చైర్మన్ నియమించిన వెంటనే మధ్యంతర భృతిని మంజూరు చేయాల్సి ఉంది. 43%కి మించి ఇస్తారా? 2014లో అప్పటి ముఖ్యమంత్రి ఎన్ కిరణ్ కుమార్ రెడ్డి PRC నివేదిక ఇచ్చేలోగా 2014 ఫిబ్రవరిలో 27% IR ప్రకటించారు. PRC నివేదికను రాష్ట్ర విభజన జరిగిన తేదీని ప్రాతిపదికగా తీసుకొని అప్పటి నుంచి ఆర్థిక లబ్ధిని కల్పించారు. 43% ఫిట్మెంట్తో కిరణ్ కుమార్ రెడ్డి అనంతరం వచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు PRCని అమలు చేశారు. అయితే PRC అరియర్ల విషయంలో మాత్రం సీతకన్ను వేశారు. ఎన్నో విజ్ఞాపనలు, ఆందోళనతో ఎట్టకేలకు 2016 అక్టోబర్ నుంచి సిపిఎస్ ఉద్యోగులకు 3 విడతలుగా, రెగ్యులర్ ఉద్యోగులకు ఒక విడతగా PRC అరియర్లు చెల్లించారు. ఎన్నికలు సమీపిస్తున్నందునే అరియర్లు ఇచ్చారనే ఆరోపణలు కూడా అప్పట్లో వినిపించాయి. ఇప్పుడు కూడా అదేవిధంగా 43%కి మించి ఫిట్మెంట్ ఇవ్వాలనే డిమాండ్ ఉద్యోగులు, ఉపాధ్యాయులు నుంచి వినిపిస్తోంది. PRC ప్రకటించిన తర్వాత నివేదిక వచ్చేలోపు IR ఇవ్వడం ఆనవాయితీగా వస్తుంది. PRC కమిషన్ను నియమించిన తర్వాత నివేదికను ఇవ్వడానికి సాధారణంగా ఏడాది సమయాన్ని ఇస్తారు. PRC committee నియామకం అయిన తర్వాత వివిధ ఉద్యోగ సంఘాల నుంచి ప్రతిపాదనలు స్వీకరించాల్సి ఉంటుంది. PRC committee నివేదిక వచ్చేలోగా ప్రకటించాల్సిన మధ్యంతర భృతి కోసం ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు ఎదురుచూస్తున్నారు. IR ఇవ్వాల్సిందేనంటూ వివిధ ఉద్యోగ సంఘాలు ఇప్పటికే డిమాండ్ చేస్తున్నాయి. IR ప్రకటన కోసం ఉద్యోగ ఉపాధ్యాయ జేఏసీ ఆధ్వర్యంలో ఆందోళనలు సిద్ధమయ్యాయి. డిఏలు ఇచ్చేదెప్పుడు? ప్రతి 6 నెలలకు ఒకసారి దేశవ్యాప్తంగా ధరల సూచి ఆధారంగా కేంద్ర ప్రభుత్వం కరువు భత్యం ప్రకటిస్తుంది. దాన్ని అనుసరించి రాష్ట్ర ప్రభుత్వం రేషియో ప్రకారం DA ఇవ్వాల్సి ఉంది. గతేడాది జనవరి, జూలైలో కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన DA ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వం 2 DAలను ఇవ్వాల్సి ఉంది. ఈ నెల పోతే మరో DAను కేంద్ర ప్రభుత్వం ప్రకటించనుంది. అయినప్పటికీ 2 DAలను ఇప్పటికీ ఇవ్వకపోవడాన్ని ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల నాయకులు ప్రశ్నిస్తున్నారు. వెంటనే 2 DAలను ప్రకటించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు ఉద్యోగులపై ఉన్న ప్రేమను నిరూపించుకోవాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.